God is telling us to never give up in our life. మన జీవితాలు ఎప్పుడు కూడా వదిలివేయకూడదు. We should never give up in our life. We may be discouraged. మన జీవితాల్లో అనుకున్నవి జరగనప్పుడు, మనుషులు మన జీవితాల్లో దొరకనప్పుడు, మనుషులు మన జీవితాల్లో వదిలి వెళ్ళిపోయినప్పటికి కూడా మన జీవితాల్లో ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో, కృంగిపోయే పరిస్థితుల్లో మన జీవితాల్లో ఉన్నప్పటికీ మనము ఎప్పుడు కూడా దేవుణ్ణి వదలకుండా మనం జీవించాలి. ఫస్ట్ ఆ క్రాస్ ఓవర్ నేను చెప్పే మాట ఏంటంటే, never give up in your desperate situation. మన జీవితాల్లో ఆందోళనకరమైన పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నప్పుడు ఎన్నడూ కూడా దేవుణ్ణి వదలకుండా మనం జీవించాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పద్నాలుగో అధ్యాయంలో మనం గమనిస్తే ఇశ్రాయేలు దేశస్థులు పన్నెండు, పదమూడు, పద్నాలుగు అధ్యాయాలు మీ ముందు ఉండి మీరు పెట్టుకుంటే దేవుడు ఐగుప్తు దేశాన్ని నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని బయటకు తీసుకొని వచ్చారు. It was from slavery to freedom. వారి జీవితాల్లో ఒక బానిసత్వాన్ని నుంచి స్వేచ్ఛ వారి జీవితాల్లో కలిగింది. ఇలాంటి పరిస్థితులు వారి జీవితాలు గమనిస్తే, పన్నెండో అధ్యాయంలో గమనిస్తే ఐగుప్తు ప్రజల్ని వారు ఏం అడిగినా దేవుడు వారికి ఇచ్చేటట్టు అక్కడ వారిని మనసులు మార్చినట్టు మనం గమనించగలుగుతాం. బంగారము, బట్టలు కావాల్సినవన్నీ, they were fully loaded when they were coming out of Egypt. వారి జీవితాల్లో కావాల్సినవన్నీ ఐగుప్తు దేశాన్ని నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇశ్రాయేలు ప్రజల దగ్గర అన్నీ ఉన్నాయి. దానికంటే ముందుగా దేవుడు పది సూచక క్రియలు చేశారు. ఈ పది సూచక క్రియలు దేవుడు వారి జీవితాల్లో చేసినప్పుడు ఆ పది సూచక క్రియలు దేనికి సాదృశ్యం అన అనగా ఐగుప్తు దేశాలు దేన్నైతే దేవుడుగా పూజిస్తారో, ఐగుప్తు దేశస్తులు దేనినైతే బహుగా నమ్ముతారో అవన్నిటినీ దేవుడు సూచక్రియలుగా చేసి ఈ ప్రపంచంలో ఏదైనా నా కంట్రోల్లో ఉంది, నా స్వాధీనంలో ఉంది, నేనే సర్వాధికారి అయిన దేవుడిని, I'm the sovereign God, I'm the supreme God అనేది ఆ పది సూచక క్రియల ద్వారా దేవుడు చూపెట్టారు. ప్రాముఖ్యంగా పదోది మనం గమనిస్తే ఆ పాస్ ఓవర్ సెలబ్రేషన్లో మీరు గమనిస్తే ఏ ద్వారం దగ్గర అయితే ఆ పస్కా బలి అర్పింపబడ్డ ఆ రక్తం ఉందో ఆ రక్తములో దేవుడు ఆ మరణదూత రాకుండా దేవుడు కాపాడినట్టు మనం గమనించగలుగుతాం. సో ఈ సూచక క్రియలు వారు చూసి ఎప్పుడైతే వారు ఆ బయటకు వచ్చారో ఎంతో ఆనందంతో, ఎంతో ఉత్సాహంతో వారు ఫుల్లీ లోడెడ్ మంచి పరిస్థితుల్లో వారు వచ్చారు. They came to a point near the Red Sea. ఎర్ర సముద్రం దగ్గరికి వారు వచ్చారు. ఆ ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేటప్పటికి వారి జీవితాల్లో దేవుడు చేసిన అద్భుత కార్యాలు, దేవుడు చేసిన సూచక క్రియలు, దేవుళ్ళుగా ఐగుప్తు దేశస్తులు పూజిస్తూ ఆరాధిస్తున్నారు, అలాంటి వారిని దేవుడు ఏ విధంగా గొప్పగా ఆయన స్వాధీనంలో ఉంచుకున్నారు అన్నదంతా ఇశ్రాయేలు ప్రజలు చూశారు. ఇశ్రాయేలు ప్రజలు చూసినప్పటికీ ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చే వరకు వారు చేస్తున్న పని అనేది మనం గమనిస్తే పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం.
ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి బయల్సెఫోను ఎదుటనున్న పీహహీరోతునకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగియుండగా వారిని కలుసుకొనిరి. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి.
యెహోవాకు యెహో ఈ పాయింట్ చాలా ప్రాముఖ్యం.
మొరపెట్టిరి.
యెహోవాకు మొర్రపెట్టిరి. తర్వాత
అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మును రప్పించితివా? మమ్మును ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మును ఇట్లు చేయనేలా?
ఇక్కడ మీరు గమనిస్తే ఒక పక్క యెహోవాకి మొర్ర పెడుతున్నారు, ఒక పక్క మోషే గారిని వారు అక్కడ ప్రశ్నిస్తున్నారు. మోషే గారి దగ్గర they were grumbling, ఫిర్యాదులు చేస్తున్నారు, సనుగుతున్నారు, గొనుగుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. ఈ రోజుల్లో మన విశ్వాస జీవితంలో ప్రాముఖ్యంగా గమనిస్తే ఒకవైపు మనం మొర్ర పెడుతుంటాం దేవుడి వైపు, దేవుడికి ఎందు, ఒకవైపు దేవుడికి గురించే మనం ఫిర్యాదు చేస్తుంటాం. Egypt is well known for pyramids, tombs గురించి ఈజిప్ట్ చాలా ఫేమస్. ఈజిప్ట్ అనేది ఒక పాపానికి సాదృశ్యంగా ఉన్న లోకము లాంటి దేశమైనప్పటికీ కూడా ఈజిప్ట్ టూమ్స్కి ఫేమస్గా ఉంది. వీరు బయటకు వచ్చారు, వీరు బయటకు వచ్చారు, అక్కడి నుంచి దేవుడు బయటకు తీసుకొచ్చారు. కానీ వారి జీవితాల్లో గతాన్ని మాత్రం వారు మర్చిపోకుండా జీవించారు. వారి జీవితాల్లో అక్కడ ఉన్న పరిస్థితులని మర్చిపోకుండా జీవించారు. మెమరీస్ ఉండడంలో తప్పేం లేదు, we should have memories. Memories ఉండడంలో తప్పేం లేదు, కానీ ఆ మెమరీస్లో లాక్ అయిపోవడం చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఎందుకనగా ఎప్పుడైతే మన జీవితాల్లో మెమరీస్లో లాక్ అయిపోయి మనం జీవిస్తామో మన లైఫ్లో మనం ముందుకు వెళ్లకుండా మనం ఉంటాము అనేది గమనించాలి. We should always remember our past. Our past is for to learn lessons in our life. మన గతము మన జీవితంలో పాఠాలు నేర్చుకోవడానికి, మన జీవితం యొక్క గురించి ఏ విధంగా మనం ఒక రివ్యూ తీసుకొని ఒక అంచనా వేసుకొని మనం జీవించడానికే తప్ప గతంలో మనం జీవించడానికి మనం కుదరదు.